Hi friends, welcome to our channel. నా పేరు ప్రియాంక. ఈరోజు మనం బ్యూటీ టిప్ తెలుసుకుందాము. మనం ఇంట్లోనే హోమ్ రెమెడీ మన లిప్ బామ్ అనేది తయారు చేసుకొని మన లిప్స్కి అనేది ఈ వింటర్ సీజన్లో మనకు పగుళ్ళు అనేవి వస్తాయి. సో మనం బయట నుంచి అవి కొనుక్కోకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, మనకు బీట్రూట్ పౌడర్ కావాలండి, వాసెలిన్, ఒక టూ విటమిన్ ఈ క్యాప్సూల్స్, కొంచెం అలోవెరా జెల్, ఒక one one tablespoon rose water. ఇప్పుడు ఈ నాలుగు ఐటెంతో మన లిప్ బామ్ అనేది తయారు చేసుకుందాము. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మనం ఒక వన్ టేబుల్ స్పూన్ మన బీట్రూట్ తీసుకోవాలి, ఒక half tablespoon aloe vera gel తీసుకోవాలి, ఒక టూ విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకోవాలి. ఇది ఒక
ఇది ఇది అంటే.
ఓకే వాసెలిన్ మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ మనం రోజ్ వాటర్ తీసుకోవాలి. మన ఈ ఐటమ్స్ అనేది మనం దీంట్లో వేసుకొని మనం మిక్స్ చేసుకొని మనం ఒక చిన్న ప్యానం తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని మన బాల్ అనేది దాంట్లో పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అది స్టీమ్లో మనం కుక్ చేసుకొని ఇది మనం ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక fifteen to twenty days use చేసుకోవచ్చు. అనేది ఇలా ఉంటుంది, మన మిశ్రమం అనేది ఇలా ఉంటుంది. ఇది మన ఫేస్ లిప్ బామ్ అండి. ఇది మనం ఏదైనా చిన్న ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో తీసుకొని మన ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అనేది మనకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మనం డైలీ మార్నింగ్ ఈవినింగ్ అనేది మన లిప్స్ మీద అప్లై చేసుకోవచ్చు. ఇది ఇలా మనకి పింకిష్గా ఉంటుంది చూడండి.
మన లిప్స్ మీద మనం ఇలా పెట్టుకుంటే మన లిప్స్ అనేది పింక్ పింక్గా ఉంటుంది, మనకి మాయిశ్చరైజర్ అవుతుంది. ప్లస్ మనకి ఏదైతే పగుళ్ళు అనేవి ఉంటాయో ఆ పగుళ్ళు అనేవి కూడా రాదండి. ఎందుకంటే మనం దీంట్లో వాజ్లిన్, మళ్ళీ విటమిన్ ఈ క్యాప్సూల్స్, బీట్రూట్ అనేది యూస్ చేసాము. బీట్రూట్ బీట్రూట్ అనేది మనకి లైట్ పింకిష్ కలర్ రానీకి అనేది మనం బీట్రూట్ యూస్ చేసాము. ఇది మీరు ఇంట్లో తయారు చేసుకోండి, యూస్ చేయండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.